హలో ఎవ్రీవన్, ఈరోజు ఎంతో రుచికరమైన అరిసెలు ఎలా చేయాలో చెప్తున్నాను.
ఇదేమో టైము డేట్ సహా పెడుతున్నా. ఇది మామూలుగా టైము డేట్ ఉంటే ఏదో కాదు.
పక్కా కొలతలతో చెప్తున్నాను. ఇదేంటంటే మీరు కేజీ చేసుకోండి, ఎన్ని కేజీలైనా చేసుకోండి, ఈ కొలతలతో చేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయి అరిసెలు.
మామూలు ఎలక్ట్రీషియన్ మాట్లాడుకుంటాం. 10 మీటర్లు వచ్చింది, 5 మీటర్లు 10 రూపాయలు చూపిస్తాను.
చూస్తుంటేనే చూడండి ఎంత బాగున్నాయో.
ఏదో డబ్బులు
అయితే దానికోసము ఈరోజు మేము 5 కేజీలు అరిసెలు, 5 కేజీల బియ్యం తీసుకున్నాను. దానికైతే మనము పక్కా కొలతలు అని అంటే 5 కేజీల బియ్యానికి 3.5 కేజీ బెల్లం అయితే సరిపోతుందండి. బెల్లము 1 కేజీ బెల్లానికి మనం ఏంటంటే ఒక 3/4 లీటరు నీళ్ళు పోసుకుంటే పాకు అనేది మనకి బాగుంటుందన్నమాట. కేజీ బెల్లానికి 3/4 లీటర్ వాటర్ పోసుకోవాలి. 1.5 కేజీ బియ్యం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది, కేజీకి చెప్తున్నాను మీకు. అలానే వాటర్ వేసేసుకొని ఒకేసారి బెల్లం కూడా వేసుకొని మంచిగా మొత్తం కరిగిపోయేంత వరకు, బెల్లం కరిగిపోయేంత వరకు కలబెట్టుకుంటూ ఉండాలి. బెల్లం గడ్డలు అనేది ఒకటి పెద్దది ఒకటి చిన్నది అట్లా కొట్టుకున్నామంటే, మరీ పెద్దవి కానీ కొట్టుకున్నామంటే చిన్న గడ్డలన్నీ కరిగిపోయి ముందే పాకు వచ్చేసి అది ముదిరిపోయే ఛాన్స్ ఉంది. ఇదేమో లావుగా ఉండే గడ్డలేమో ఇంకా కరగకుండా అట్లా ఉండకూడదు. అందుకని ఈక్వల్గా బెల్లం అనేది పగలగొట్టుకోవాలి. అవి పెద్ద గడ్డలైనా కొట్టుకొని మీరు చిన్న గడ్డలైనా కొట్టుకోండి. ఇలా మేము చూపించిన విధంగా మంచిగా అంతా ఈక్వల్గా గడ్డలు పగలగొట్టేసుకొని నీళ్ళల్లో వేసుకొని కొంచెం సిమ్లోనైనా కరగబెట్టేసుకోండి బెల్లం కరిగేంత వరకు. ఆ కరిగిన తర్వాత ఏమన్నా నలకలు అలాంటివి ఉంటే తేరు పోసేసుకొని మొత్తం కూడా ఒక పాకు స్టేజ్ వచ్చేంత వరకు కలిపెట్టుకుంటూ ఉండాలి. ఒకే దగ్గర ఉడికినా కూడా మనకి పాకు అనేది మళ్ళీ కొంచెం డిఫరెన్స్ వచ్చేస్తుంది. సో కలిపెట్టుకుంటూ ఉండాలి. మళ్ళీ చెప్తున్నానండి, 1 కేజీ బియ్యానికైతే మనకి 1 కేజీ బెల్లానికి 1.5 కేజీ బియ్యం వేసుకుంటే ఖచ్చితంగా సరిపోతుంది. అది కాకుండా మనం బెల్లంలో పాకుకి ఏంటంటే 1 కేజీ బెల్లానికి ఒక 3/4 లీటర్ వాటర్ కానీ పోసుకొని ఆ పాకు వచ్చేంతవరకు, అంటే కొన్ని తక్కువ నీళ్ళు కానీ పోసామంటే తొందరగా పాకు వచ్చేస్తుంది, అది పొడి పొడిగా అట్లా ఉంటాయి అన్నమాట అరిసెలు. అందుకని నీళ్ళు కొంచెం ఎక్కువ పోసుకుంటేనే మనకి పాకు నిదానంగా వస్తుంది. అది కాకుండా మనకి టేస్ట్ కూడా బాగుంటుంది, అరిసె మెత్తగా ఉంటుంది. సో ఇట్లా మొత్తం కూడా పాకు వచ్చేంత వరకు తిప్పుకుంటూనే ఉండాలి. మనము మామూలుగా సిల్వర్ ప్లేట్లో కానీ స్టీల్ ప్లేట్లో కానీ వాటర్ పోసుకొని వచ్చిందా లేదా పాకు అని చెక్ చేసుకోవచ్చు మధ్య మధ్యలో. సో మేము చెక్ చేసుకుంటూ చేస్తున్నాము. మామూలుగా బిగినర్స్కి అయితే బెల్లం కరిగిన తర్వాత ఒక 10 మినిట్స్ టైం పెట్టుకొని 10 మినిట్స్ తర్వాత నుంచి మీరు చూసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళైతే తెడ్డు మనం పైకెత్తగానే మనకు అర్థమైపోతుంది వచ్చింది లేనిది. అంటే కొంచెం తీగలాగా అనమాట బెల్లం అనేది వస్తుందన్నమాట. సో అంతా కలిపెట్టేసుకొని మనము ఇప్పుడు ప్లేట్లో వేసుకొని చెక్ చేసుకోవచ్చు. ఇప్పటికైతే రాలేదండి, చూస్తున్నాం మేము. కొంచెము ఇంకొక 5 నిమిషాలు టైం పడుతుంది. సో మీకే చూపిస్తున్నాను చూడండి. అంటే కొంచెము గడ్డ కట్టినట్టయినా ఉండాలి, మరి అట్లా కొంచెం పారిపోతున్నట్టు అట్లా ఉంది కదా. సో కొంచెం వేసుకొని ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ వేసాము. అప్పుడు మరీ అంత ముదురు పాకులాగా కాకూడదు, మెత్తగా చేతికి అది చూపిస్తున్నాం కదా, సాగినట్టుగా వస్తే సరిపోతుందన్నమాట. ఇదిగో చూడండి చూపిస్తున్నాను, మెత్తగా కొంచెం సాగినట్టుగా ఉండాలి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ పిండి అనేది వేసుకుంటూ ఇక్కడ కూడా ట్రిక్ ఉందండి. కరెక్ట్గా ఒక కేజీకి ఒక 1.5 కేజీ బియ్యం వేసుకోమని చెప్పాను కదా. ఒక బెల్లం కేజీ అయితే 1.5 కేజీ బియ్యం వేసుకుంటే సరిపోతుందని, అటు ఇటు కూడా అవ్వచ్చు అనమాట. అందుకని కొంచెము పిండి చూసుకుంటూ వేయాలి. తెడ్డు మనం పైకి ఎత్తినప్పుడు సాగినట్టుగా ఉండకూడదు అనమాట. పాకం పిండి అనేది పైకెత్తితే అలానే కొంచెము స్టిఫ్గా తెడ్డు కత్తుక్కొనే ఉండాలన్నమాట పిండి. అలా అలా ఉండేదాకా పాకం పిండి అనేది మనం పిండి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే బాగుంటాయి అరిసెలు. కొంచెం ఒక గెబ్బిడి పిండి ఎక్కువ వేసినా కూడా అదేంటంటే కొంచెం గట్టిగా అయితే మనము లాస్ట్ దాకా ఒత్తే అంతవరకు, అంటే స్టార్టింగ్లో బాగుంటాయి, ఒత్తే అంత లాస్ట్ పిండి అయిపోయిన దాకా అయితే మనకి ఇర ఇరా పోయినట్టుగా అట్లా అనిపిస్తాయి. స్మూత్గా ఉండాలంటే ఒక గెబ్బిడి తక్కువైనా కూడా మనము తెడ్డు పైకెత్తినప్పుడు అది పిండి అనేది సాగినట్టుగా అవ్వకుండా తెడ్డుకి మనం పట్టుకున్నట్టుగా ఉండాలి. మీకు చూపిస్తాను. అలానే మనకు కావాల్సినంత వరకు మోతాదులో ఒక గిన్నెలో వేసుకొని పైన కొంచెం నెయ్యి కానీ నూనె కానీ స్ప్రెడ్ చేసుకొని వేసుకుంటే ముద్దల్లాగా చేసుకొని అరిసెలు కానీ ఒత్తుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మామూలుగా నువ్వులు అయినా కొబ్బరి యాలక్కాయలు అవి కూడా వేసుకుంటారు. మేము ప్రజెంటు మామూలుగా సాదాగా చేస్తున్నాము. అవి కూడా ఒక 20 లేదా ఒక 50 చేసేసి విడిగా ఏం లేకుండా చేసి తర్వాత అవన్నీ కలుపుదామని చెప్పి పక్కన పెట్టేసి ఉన్నాము. మిగతావి కూడా కలిపేస్తాము. అరిసెలు భలే టేస్టీగా ఉంటాయి. నువ్వులు వేసుకుంటే టేస్టీగా బాగుంటాయి కదా.
అందుకని సో ఇలా చూడండి ఎంత బాగుందో. మనం ఎక్కడికి తడితే అక్కడికి వెళ్ళిపోతుంది అనమాట అరిసె. ఏమి సైడ్స్ కూడా ఏమి ఇచ్చుకోకుండా మెత్తగా సాఫ్ట్గా ఉంది చూడండి. సో అలానే మొత్తం కూడా మనం ఉండలు చుట్టేసుకొని అరిసెలో నేను చూపించిన విధంగా మరీ అంత గట్టిగా కాకుండా స్మూత్గా చేతికి ఆయిల్ పూసుకొని ఒత్తేసుకొని ఆయిల్లో వదులుకోవడమేను. ముద్ద చూడండి, అట్లా అంటే ముద్ద అయిపోవాలన్నమాట. మరీ ఎక్కువ టైట్ ఉండకూడదు పిండి అనేది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఈ కొలతలు. ఏదన్నా ఉంటే డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఇంకా క్లియర్గా చెప్తాను. నెక్స్ట్ మళ్ళీ ఏదైనా అరిసెలు అలా చేసి, ఇప్పుడు సంక్రాంతి సీజన్ కదా, మా ఇంట్లో వాళ్ళందరం కూడా అరిసెలు చేస్తున్నాము. సందడి సందడిగా ఉంటుంది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీరు కూడా ఇలాంటి రెసిపీలన్నీ చేసుకొని మీ బంధువులతో అందరితో కూడా చేసుకొని మీ సంక్రాంతి బాగా జరుపుకోవాలనుకుంటున్నాను. అందరు నిద్ర మేలుకొని మరీ చేసుకుంటారు ఇప్పుడైతే ఈ సీజన్లో. అదీగాక మా సైడ్ అయితే ఇప్పుడే పంటలు అన్నీ వచ్చే సీజన్ అనమాట. ఒక పక్క చాలల్లోకి వెళ్ళాలి, ఒక పక్క వంటలు చేసుకోవాలి. ఈ సీజన్లో అయితే మరీ క్రిటికల్ అనమాట. అదీగాక చలి ఎక్కువగా ఉంటుంది కదా, సంక్రాంతి అంటేనే చలి అంతా ఎక్కువే ఉంటుంది. ఒకరేంటంటే ఒత్తడానికి, ఒకరేంటంటే వేయడానికి నూనెలో, కొంతమంది ఏంటంటే అరిసెలు ఉండలు చేయడానికి, అట్లాగా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీలో ఉన్నారనమాట. సో అందరూ కూడా మంచిగా ఈ సీజన్లో జాగ్రత్తగా నూనె దగ్గర జాగ్రత్తగా ఉండి సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలని కోరుకుంటూ అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నానండి. Okay, bye friends.